నాయనా మేము వచ్చేసాం.
నాయనా మేము వచ్చేసాం.
సరే ఇందా ఈ టకారు తీసుకుపోయి కైలో ఒక్కరాయి లేకుండా రేపండి.
నాకురా నీ పని చెప్తా ఉండు.
హాయ్ మావా, పని జరుగుతుందా?
పర్లేదురా, ఇదిగో నా పిల్లకాయలు కూడా వచ్చినారు పని చేసేదానికి, బాగానే జరుగుతుంది. డై రండి. ఏలేరా
నువ్వు పెద్ద నాకేమవుతావా?
నేను పైలట్ నవ్వుతా.
నువ్వేమవుతావా?
నోర్మయ్, మా తెలీదా? నేను కింద లేట్ అవుతా.
ఇంకా నేను ఆమ్లెట్ అవుతాను చెప్పలే. సరే పని చేసుకోండి.
ఎదవా, చిన్నోడిని చూసి నేర్చుకో, నీ వల్ల పరువంతా పోయింది వాడి దగ్గర నాకు. ఎందా పోయే పని చేయండి, నేను కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటా.
అన్నారే వాన వచ్చేలాగునాదే. అవును నీకు మెరుపులు ఎట్ట వస్తాయి తెలుసా?
తెలీదా?
ఆకాశంలో దేవుళ్ళు బాణాలు వేసుకునేటప్పుడు ఒకదానికొకటి గుద్దుకొని అట్ట వస్తాయంట.
అదేం కాదు, వాన పడేటప్పుడు అట్టే వస్తాయి.
బెట్టా?
ఆ పెట్టు.
సరే నాయన అడగదాంబా.
ఆ పదంబా. నాయన నిద్రపోతాడా? రే అడిగిరా.
నువ్వే అడుగురా.
అడుగుతానులే. నాయనా
ఏమరా
నాయనా మీరు ఎట్ట వస్తాయి?
ఇట్లా వస్తాయి
నాయనా పావు నాయనా
సంప్రదాయం.
తప్పించుకోండి నాయన పావా.
ఎదవా, దేన్నైనా చంపాలనుకున్నప్పుడు పెద్ద కర్ర తీసుకోవాలి. కర్ర పట్టుకుంటే అట్టే కండ్లు బిగుసుకోవాలి. ఒకటే దెబ్బ వేస్తే ఏదైనా సచ్చూరుకోవాలి. చిన్న గుర్తుపెట్టుకో, చిన్న పామైనా పెద్ద కర్రతో కొట్టాల, అర్థమైందా? సరే నేను పడుకుంటాను, మీరు పోయి పని చేసుకోబండి.
నా చూస్తుండో, నేను నీళ్ళు తాగేసి వస్తా.
సరిపో.
ఏయ్ అన్నా అన్నా నాయన మొహం మీద పురుగు పోతుంది, దాన్ని చంపేసి నేను నాయన కాడ మార్కులు.
రే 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 పొద్దున్నే నా దగ్గర తిట్టి తిట్టుకుంటాను, నేను చంపేస్తాను ప్లీజ్ రా. రే
నాకు కావాల్సింది కూడా అదే.
ఏందా?
నువ్వే చంపు. నాయన ఏం చెప్పినట్టు గుర్తు తెచ్చుకో. పెద్ద కర్ర ఎత్తుకోవాలి, కండలు బిగించాలి, వేస్తే.